Welcome to MASS TV. ప్రస్తుత జీవనశైలిలో ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి మంచి ఆహారంతో పాటు ప్రతిరోజు వ్యాయామం తప్పనిసరి చేసుకోవాలని తెలుగుదేశం నాయకులు గ్రంథి బాబ్జీ పేర్కొన్నారు. శనివారం కాకినాడ వివేకానంద పార్కులో వివేకానంద జిమ్లో నూతనంగా ఏర్పాటు చేసిన జిమ్ పరికరాలను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ, బాధ్యత కలిగి మంచి జీవనశైలితో సంపూర్ణ ఆరోగ్యం సొంతం చేసుకోవాలన్నారు. సొంత నిధులతో కొత్త జిమ్ పరికరాలను ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో Vivekananda Park Walkers Association secretary Nemani Satyanarayana, treasurer Anjaneyulu, NRG Reddy, Koduru Pedda Haritha Dattakumar, Srinivasarao, Venkat, Sriramana, Venkataramana తదితరులు పాల్గొన్నారు.
జిమ్ అసోసియేషన్ వారు యువకులు ఆరోగ్యం నిమిత్తం ఎక్సర్సైజ్ పార్ట్స్ అన్నీ కూడా కొన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. చాలా సంతోషం. వీటి వల్ల మానసికంగా ప్రతి ఒక్కరికి కూడా ధైర్యంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నందుకు మా తరపునే, వివేకానంద వాకర్స్ అసోసియేషన్ తరపునే అభినందనలు తెలియపరుచుకుంటున్నాం.